Welcome to Praja Chaitanyam. మరో హాట్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాం. This is Shyamraj. Aara Mastan సంచలనాత్మకమైన పేరు. గత పదిహేను ఇరవై ఏళ్లుగా తను సెఫాలజిస్ట్గా సేవలు అందిస్తున్నప్పటికీ ఈ సర్వేల్లో, ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఆయన పేరు బలంగా వినబడుతుంది. ఎందుకంటే గత మూడు నాలుగు ఎన్నికల సందర్భంగా తనిచ్చిన సర్వేలు కూలంకుషంగా చూసినట్లయితే ఆయన మాట్లాడిన మాటలు ఎక్కడైతే ఈ పార్టీ గెలుస్తుంది అని ఖచ్చితంగా అంచనా వేయగలిగాడు, అక్కడ ఆ పార్టీ గెలిచినట్లు మనకి కనబడుతుంది. కాబట్టి ఆయన మాటల్లోని అంతరార్థాన్ని ఆయన టీవీ నైన్తో సంభాషించినప్పుడు కొన్ని మాటలు ప్రత్యేకించి ఎల్లో మీడియాలో బాగా ఫేమస్ అవుతున్నాయి. ఆయన చెప్పిన మాటల్ని ఆయన చెప్పినట్లే విందాం. తరువాత దీనికి ఆ మాటలకి ఏ సందర్భంలో ఆ మాటలు చెప్పారు, ఎందువలన ఆ మాటలకి కౌంటర్ వెళ్ళింది, ఎందువలన ఆ మాటలు చెప్పాల్సి వచ్చింది, రిజల్ట్స్ ఎలా ఉండబోతున్నాయి, వీటన్నిటిని ఒకసారి మనం సమీక్షించే ప్రయత్నం చేద్దాం. టీవీ నైన్లో ఎలక్షన్ జరుగుతున్న రోజు సాయంత్రం ఏడు గంటలకు జరిగిన విశ్లేషణ కార్యక్రమంలో టీవీ నైన్ రజనీకాంత్ మరియు ఆరా మస్తాన్ మధ్య సంభాషణ ఏ విధంగా ఉందో ఒకసారి మా ప్రేక్షకుల కోసం.
రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి పోలింగ్ శాతాన్ని గమనించినట్లయితే ఎనభై పాయింట్ మూడు తొమ్మిది శాతం జరిగింది. సహజంగా ఇప్పటి వరకు అనేక ఎన్నికల్ని పరిశీలిస్తున్నట్లయితే గతంలో జరిగినటువంటి పోలింగ్ కంటే కనీసం ఒక శాతం అయినా అధికంగా కనుక పోలింగ్ జరిగినట్లయితే అది ప్రతిపక్ష పార్టీకి అనుకూలంగా ఉంటుంది అన్నట్టుగా ఒకటి ట్రెండ్ కనబడతా ఉంది.
కాదు మస్తాన్ గారు, దీని ఇదే ఇదే అంశానికి సంబంధించి కొంత డీటెయిల్స్ తెప్పించారు.
అలాగే నేను
రైట్, గతంలో eighty percent change election poll అయింది. ఈసారి అంతకన్నా వన్ పర్సెంట్ పెరిగినట్లయితే ప్రతిపక్షానికి, ప్రత్యేకించి ఎన్డీఏ పక్షానికి వెసులుబాటు ఉండే అవకాశం ఉండొచ్చు అని ఆరా మస్తాన్ గారు ప్రస్తావించిన విషయాన్ని ఇప్పుడు మన సోషల్ మీడియాలో ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీ అనుకూల వర్గాలు వీటిని విస్తృతంగా ప్రచారంలోకి తీసుకొచ్చి లాస్ట్ టైం కన్నా ఈసారి ఎక్కువగా పోల్ అయింది కాబట్టి ఆరా మస్తాన్ ఖచ్చితంగా సర్వేలు ఇస్తాడు కాబట్టి లాస్ట్ టైంకి ఈ ఈసారికి పోలింగ్ ఎక్కువైన క్రమంలో ఇది మాకు అనుకూలంగా ఉంటుంది అని విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. దీనిలో వెంటనే రజనీకాంత్ గారు ఒక కౌంటర్ ఇచ్చారు, దాన్ని కూడా ఒకసారి పరిశీలిద్దాం.
మీకు కూడా క్లారిఫై చేస్తాను.
నేను చెప్తాను, నేను చెప్తాను, నేను చెప్పిన తర్వాత మీరు చెప్పండి.
గత ఎన్నికల్లో ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ పోలింగ్ జరిగింది. ఆ తర్వాత దొంగ ఓట్లకు సంబంధించి అధికార ప్రతిపక్ష పార్టీల మీద తీవ్ర వాదోపవాదాలు జరిగిన తర్వాత చాలా ఓట్లను తొలగించారు గత ఐదు సంవత్సరాలు.
నేను చెప్తాను, నేను చెప్పిన తర్వాత మీరు చెప్పండి.
ఐదు సంవత్సరాలు ఓట్లు తొలగించిన తర్వాత ఆటోమేటిక్ గా గత ఎన్నికల ఓటర్ల జాబితా ఈ ఎన్నికల ఓటర్ల జాబితాను కనుక ముందు పెట్టుకుంటే గతంలో జరిగిన రెండు వేల పంతొమ్మిది పోల్ పర్సెంటేజ్ మనం eighty one point five percent గా కన్సిడర్ చేయొచ్చు. That means ఇప్పుడు eighty one point five percent vote polling జరిగినా కూడా గత ఎన్నికల్లో జరిగిన పోలింగ్ ఇంచుమించుగా సమానంగా పరిగణించాలి.
Right, we got the answer. గతంలో ఎక్కువ మంది ఎక్కువ మంది రెండు చోట్ల ఎలక్షన్స్ చేసిన సందర్భంగా ఈసారి eighty one eighty one point five కనుక జరిగి ఉంటే eighty one point eight six percent ఈసారి ఓటింగ్ ఎలక్షన్ జరిగింది. గతంలో ఎయిటీ పర్సెంట్ జరిగిన ఈసారి eighty one point five percent జరిగిన result will be the same. ఇది ఇన్స్టెంట్గా రజనీకాంత్ గారి దగ్గర నుంచి వచ్చిన ఆన్సర్. దీని తర్వాత ఆరా మస్తాన్ గారు అనేక కూలంకుషమైన విషయాల్ని ప్రస్తావిస్తూ ఎందుకు వైఎస్ఆర్సీపీ గెలవబోతుందని ఆయన చాలా విశ్లేషణాత్మకంగా ఈ డిబేట్లో పార్టిసిపేట్ చేశారు. రకరకాల ఫ్యాక్టర్స్ మెయిన్స్ ఎన్నికల నెరేషన్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ముందుకెళ్లారు, ఎన్నికల జరుగుతున్న క్రమంలో బస్సు యాత్ర కానివ్వండి, ఎలక్షన్కి ఇంకొక ముప్పై రోజుల సందర్భంగా రకరకాల ఫ్యాక్టర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేసే ఫ్యాక్టర్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని చక్కగా క్రోడీకరించారని దీని అనంతరం మాట్లాడిన వీడియోస్లో మనకి కనబడుతుంది. ఇక ఆ తర్వాత రజనీకాంత్ గారు మాట్లాడిన మాటకి ఏ ఆన్సర్ చెప్పారో ఒకసారి చూద్దాం.
గతంలో ఎనభై పాయింట్ మూడు తొమ్మిది శాతం పోలింగ్ జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి మూడు కోట్ల తొంభై ఆరు లక్షల ఓట్లలో సుమారుగా మూడు కోట్ల పదహారు లక్షల ఓట్లు పోలైనట్టుగా నా దగ్గర ఉన్నటువంటి డేటా. సో ఇప్పుడు సుమారుగా నాలుగు కోట్ల పద్నాలుగు లక్షలు నేను చూసిన డేటా వరకు ఉంది. కొంత పెరిగే అవకాశం కూడా ఉంది, ఎందుకంటే వారం రోజుల ముందు కూడా కొంత డేటాని సవరించారు. సరే, నేనేమంటానంటే సరే ఓవరాల్ మీరు చెప్పినటువంటి డూప్లికేట్ ఓట్స్ తీసేయటము, లేదంటే కొత్తగా వచ్చినటువంటి అంటే యూత్ ఓటర్స్ ని యాడ్ చేయడం, ఇవన్నీ పక్కన పెడితే, అంటే మనం జస్ట్ ఒక సింగిల్ లైన్ లో కనుక మనం చెప్పుకోదలుచుకుంటే గతం కంటే కనుక ఎన్నికల్లో పోలింగ్ పర్సంటేజ్ పెరిగితే ఇది ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీకి అనుకూలంగా ఉంటుంది, అంతకంటే తగ్గితే ఇది అధికార పార్టీకి అనుకూలంగా ఉంటుంది. ఇదొక ఇదొక ఫార్ములా. రెండో ఫార్ములా, తెలంగాణ విషయంలో ఇలా జరగల. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నవంబర్ లో జరిగినటువంటి తెలంగాణ ఫలితాలు, తెలంగాణ ఎన్నికలు చూస్తే గతం కంటే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పోలింగ్ పర్సంటేజ్ తగ్గింది, కానీ అక్కడ ప్రతిపక్ష పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఎందుకు ఇలా జరిగింది అని కనుక మనం ఒకసారి వెంటనే చూసుకున్నప్పుడు
రైట్, పోలింగ్ పర్సంటేజ్ పెరిగితే ప్రతిపక్ష పార్టీకి అనుకూలంగా ఉండొచ్చు అనేది అంచనా. బట్ రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ ఎలక్షన్లో ప్రో పాజిటివిటీ మీదనే ఎలక్షన్ వచ్చింది. కేసీఆర్ గారు అప్పుడు గెలిచినప్పుడు ఎలక్షన్ పర్సంటేజ్ పెరిగి తిరిగి అధికారంలోకి వచ్చారు. అంటే ఓటింగ్ శాతం పెంచుకొని అధికారంలోకి వచ్చారు. మొన్న కూడా ఎలక్షన్స్లో రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్లో తెలంగాణలో జరిగిన ఎలక్షన్స్లో పోలింగ్ పర్సంటేజ్ పెరిగితే కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలా. పోలింగ్ పర్సంటేజ్ తగ్గిన తర్వాత ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని ఆరా మస్తాన్ గారు ఈ విషయాన్ని క్రోడీకరించారు. ఇక ఇక అనేక అంశాలని ఈ ఆరా మస్తాన్ ప్రస్తావించినప్పుడు సోషల్ ఇంజనీరింగ్ విషయంలో ఆయన మాట్లాడిన మాటలు మనకి
ఎక్కడెక్కడైతే కాంగ్రెస్ పార్టీ
అందరికీ నమస్కారం.
కనబడతాయి.
అవధూత్ కాలేజీ అకాడమీలో ఒక స్టూడెంట్ గా చెప్పండి మాస్టర్ గారు.
సోషల్ ఇంజనీరింగ్లో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా చేశారు,
ఆయన స్లోగన్ వేస్తాడులే అది.
సోషల్ ఇంజనీరింగ్లో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా వెళ్ళారు, ఏ ఏ వర్గాలకు ప్రాధాన్యతనిస్తూ ఈ సోషల్ ఇంజనీరింగ్ జరిగింది, ఏ ఏ వర్గాలు ప్రధానంగా బలంగా జగన్మోహన్ రెడ్డి వెనుక నిలబడ్డాయో ఆయన ప్రత్యేకి ప్రత్యేకించి ఈ సందర్భంగా మాట్లాడారు.
ఇప్పుడు సరే ఇందాక నాని గారు చెప్పినట్టు రెండు వందల్లో వంద ఇచ్చామన్నారు, ఓకే గుడ్, అదొకటేమో సరే సామాజిక న్యాయం అనేది సో అనేది మనం సోషల్ జస్టిస్ అనేది దాని పేరు పెట్టచ్చు. కానీ పొలిటికల్ ఎఫినిటీ గ్రూప్స్ ని రీఆర్గనైజ్ చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా అప్రహెండ్ అయ్యారు. ఇదే కనుక ఈసారి ఎన్నికల్లో సక్సెస్ అయితే ఖచ్చితంగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఆ పార్టీని ఆయన్ని అనుసరిస్తాయనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. నేను ఉదాహరణ చెప్తాను. నర్సరావుపేట పార్లమెంట్ లో సిట్టింగ్ పార్లమెంట్ సభ్యుడు కృష్ణదేవరాయ గారు ఆయన ఇక్కడ నుండి పార్టీ నుండి బయటకు వెళ్ళినప్పుడు వాస్తవం చెప్పాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఏడుగురు ఎమ్మెల్యేలు కూడా ఒక నిస్తేజమైనటువంటి స్థితికి వెళ్ళిపోయారు. కృష్ణదేవరాయ గారు ఇక్కడ తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు అయినప్పటికీ అన్ని పార్టీలతో మంచిగా ఉంటూ అందుబాటులో ఉంటూ మంచి పేరు సంపాదించాడు. ఆయనకంటూ ఒక సొంత ఓటు బ్యాంక్ క్రియేట్ చేసుకున్నాడు. ఆయన వెళ్ళిన తర్వాత ఒక రకమైనటువంటి ఒక నిస్తేజ పరిస్థితి ఇక్కడ. అటువంటి పరిస్థితుల్లో అనిల్ యాదవ్ అనేటువంటి సంబంధం లేదు ఈ జిల్లాతో, నెల్లూరు ప్రాంతం నుండి ఇక్కడ తీసుకొచ్చి
రైట్, ఈయన ప్రస్తావించిన విషయం మచ్చుకి ఒకటి ప్రధానంగా ఈ పొలిటికల్ నెరేషన్లో ఏ విధంగా వెళ్ళారు, పొలిటికల్ నెరేషన్లో సోషల్ ఇంజనీరింగ్ పర్పస్లో ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. మచ్చుకి ఒక ఉదాహరణ చెప్పారు.
నర్సరావుపేట సెగ్మెంట్లో నర్సరావుపేట సెగ్మెంట్లో ఏడు కాన్స్టిట్యున్సీలు ఎంపీగా ఉన్నటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు, విజ్ఞాన్ సంస్థల అధినేత లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఎంపీగా ఉన్నారు. ఎంపీగా గెలిచిన అనంతరం ప్రజలకు దగ్గరగా ఉంటూ చేసిన సేవని ఆయన చెప్పారు. అయితే లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పార్టీ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ తను బయటికి వెళ్ళిపోతున్నప్పుడు ఏడుగురు అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీకి తరపున పోటీ చేస్తున్నటువంటి శాసనసభ్యులు ఆ విషయాన్ని నిస్తేజంగా అయిపోయారు, బాధపడ్డారు అని చెప్పి చెప్పారు. ఇక ఆ గ్యాప్ని ఫిల్ చేయటానికి ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న వ్యూహం ఏదైతే ఉందో అది చాలా పెద్ద ఎత్తున మేలు చేసింది. ఆ one plus one is equal to two చేసే ప చేసే రాజకీయ ఎత్తుగడల్లో మైనస్ అవ్వకుండా దాన్ని ప్లస్ చేసిన జగన్మోహన్ రెడ్డి రాజకీయ వ్యూహాన్ని ఈయన ప్రత్యేకించి ప్రస్తావించారు. ఏం మాట్లాడారో ఆయన మాటల్లో విందాం.
పరిస్థితుల్లో అనిల్ యాదవ్ అనేటువంటి సంబంధం లేదు ఈ జిల్లాతో, నెల్లూరు ప్రాంతం నుండి ఇక్కడ తీసుకొచ్చి అతన్ని అభ్యర్థిగా ప్రకటించినటువంటి మీకు మొత్తం ఎలక్షన్ నేరేషనే మారిపోయింది. ఏ విధంగా నేరేషన్ మారిపోయింది అంటే, జనరల్ గా శ్రీకృష్ణదేవరాయ గారు వెళ్ళిపోయారు అని చర్చ జరగాల్సినటువంటి పార్లమెంట్ లో అనిల్ కుమార్ యాదవ్ వచ్చాడు అనేటువంటి చర్చ ప్రారంభమైంది. పొలిటికల్ నేరేషన్ ఎప్పుడు కూడా ఎన్నికల్లో పొలిటికల్ నేరేషన్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఈ పార్లమెంట్ లో మాల, మాదిగ, ముస్లిం, రెడ్డి ఈ నాలుగు సామాజిక వర్గాలకు తోడు Telugu Desam party political affinity group అయినటువంటి యాదవ్ వర్గాన్ని తీసుకొచ్చి ఈ గ్రూపుతో యాడ్ చేసి అతని కారణంగా ఏడు లక్షల ముప్పై తొమ్మిది వేల ఓట్లతో ఈ ఐదు సామాజిక వర్గాలని తయారు చేశారు. అంటే ఈ ఐదు సామాజిక వర్గాల యొక్క ఓట్లు ఈ పార్లమెంట్ లో ఏడు లక్షల ముప్పై తొమ్మిది వేల ఓట్లు. అప్పటికే నాలుగు సామాజిక వర్గాలు వైసీపీ అఫిలియేటెడ్ అనే సంగతి అందరికీ తెలిసింది. కానీ యాదవ సామాజిక వర్గం టీడీపీ అఫిలియేటెడ్. కానీ యాదవ సామాజిక వర్గం అభ్యర్థి తీసుకొచ్చి ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో అతను ప్రభావం వచ్చేట్టుగా చేశాడు. ఆ పొలిటికల్ నేరేషన్ అనేటువంటిది ఖచ్చితంగా మాలాంటి వాళ్ళు కూడా నేర్చుకోవాల్సినటువంటి నేరేషన్. అలాగే ఇప్పుడు
Political psephologist Ara Mastan. Political psephologist అయిన ఆరా మస్తాన్ గుర్తించిన విధానం, ఆయన ఎలక్షన్ అయిపోయిన అనంతరం ఆయన ఈ విషయాన్ని ఐడెంటిఫై చేసి పొలిటికల్ నెరేషన్ ఏ విధంగా ముందుకెళ్ళింది, చాలా కీలకమైన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించిన తీరు ఏ విధంగా ఉందో ఆయన సెఫాలజిస్ట్గా, సక్సెస్ఫుల్ సెఫాలజిస్ట్గా ప్రత్యేకంగా ఆయన ప్రస్తావించిన విషయం మీకు ఇప్పుడు వినపడింది. అయితే ఆ ట్రబుల్ షూటర్ పాత్రని ఫిల్ చేసిన అనిల్ కుమార్ యాదవ్ తోటి ఫిల్ చేసిన జగన్మోహన్ రెడ్డి ఈ కాంబినేషన్స్, పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ తీసుకోవడంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా ముందున్నారు అనే విషయాన్ని మచ్చుకి ఒక పార్లమెంటు స్థానాన్ని ఆయన ప్రస్తావించారు. ఇక ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో కూడా ఇదే విధమైన పొలిటికల్ నెరేషన్ జరిగింది అనేది వాస్తవం. కాబట్టే ఈ రోజున పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ ఓట్లు గెలుచుకున్నది, ప్రజల యొక్క మనసుని గెలుచుకున్నది అని చెప్పి ప్రతి సందర్భంలో అంతా మంచి చేసి ప్రజల దగ్గరికి వెళ్ళేటప్పటికీ మేము మంచి చేసాం కానీ ఎందుకో మాకు ఓట్లు రావట్లేదు అని చెప్పేవారికి ఇది ఒక ఒక ఆన్సర్ దొరికింది. ఎందుకంటే పాలిటిక్స్లో పొలిటికల్ నెరేషన్ అనేది చాలా ముఖ్యం. అక్కడ నుండి శ్రీకృష్ణదేవరాయలు అభ్యర్థినే నిలబెట్టినట్లయితే అక్కడ పోటీ చేసిన ఏడుగురు ఎమ్మెల్యే అభ్యర్థులు ఓసీ కమ్యూనిటీకి సంబంధించిన అభ్యర్థులు. ఒకవేళ తెలుగుదేశం పార్టీ ఈ విషయాన్ని గుర్తించి తెలుగుదేశం పార్టీ నుండి ఎవరైనా బీసీ సామాజిక వర్గ అభ్యర్థిని గనక పెట్టినట్లయితే అక్కడ నష్టపోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ మరియు ఎంపీ సెగ్మెంట్లో. ఆ విషయాన్ని గుర్తించిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ విషయాన్ని గుర్తించే అక్కడ అనిల్ కుమార్ యాదవ్ అనే ఒక యాదవ సామాజిక వర్గానికి చెందిన ప్రముఖ వ్యక్తిని, రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నెల్లూరు జిల్లాకి సంబంధించిన వ్యక్తిని తీసుకొచ్చి అక్కడ అభ్యర్థిగా ప్రకటించి అక్కడ మంచి పని చేశారు అని ఈ సందర్భంగా తెలియజేయచ్చు. అంతకుముందు అనిల్ కుమార్ యాదవ్ని కన్విన్స్ చేయటానికి అంతకుముందు జరిగిన పరిణామాలను పరిశీలించినట్లయితే గతంలో నరసరావుపేట నియోజకవర్గం నుండి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రిగా ఉండి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అక్కడ నుండి ఎంపీగా గెలిచారు. అనంతరం రోసయ్య గారు అక్కడి నుంచి గెలిచారు. తరువాత రాజమోహన్ రెడ్డి గారు, మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు నర్సరావుపేట నియోజకవర్గం నుంచి గెలిచారు. అనిల్ కుమార్ యాదవ్ కాస్త వెనుకడుగేస్తున్న సందర్భంలో వీరంతా నెల్లూరు డిస్టిక్ నుంచే వచ్చి లేదా ప్రకాశం జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ ఎంపీగా పోటీ చేశారు, నువ్వు భయపడొద్దు అని చెప్పి వెన్నుతట్టి ప్రోత్సహించి అనిల్ కుమార్ యాదవ్ను ముందుకు తీసుకొచ్చి అక్కడ నుంచి పోటీ చేసేలా చేశారు. ఈ పొలిటికల్ నెరేషన్లో ప్రధానంగా ఒక్క నియోజకవర్గం గురించే మనం మాట్లాడుకున్నాం. ఈ పొలిటికల్ నెరేషన్లో ముఖ్యంగా ప్రత్యేకించి ఈ ఏడు కాన్స్టిట్యున్సీలు లాభపడ్డాయి. ఇంకా ఏం మాట్లాడారో ఒకసారి మనం ఆరా మస్తాన్ గారి వాయిస్లో పరిశీలిద్దాం.
నేను నాని గారి పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ బందరులో ఎప్పుడు తెలుగుదేశం పార్టీ
ఇక బందర్ విషయానికి వచ్చినట్లయితే బందర్ విషయంలో వల్లభనేని బాలశౌరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఉండి ఆయన మచిలీపట్నంలో మళ్ళీ వెళ్ళి జనసేన పార్టీ అభ్యర్థిగా అక్కడ టికెట్ తీసుకొని అక్కడి నుంచి పోటీ చేశారు. ఈ నియోజకవర్గంలో ఏం జరిగింది ఆరా మస్తాన్ గారి మాటల్లో విందాం.
బందరు పార్లమెంటు గౌడ సామాజిక వర్గానికి ఇచ్చేది, అక్కడ పెడన కూడా గౌడ సామాజిక వర్గానికి ఇస్తూ ఉండేది. ఎప్పుడు వాళ్ళు రెండు స్థానాలు గౌడ సామాజిక వర్గం వచ్చేవారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో ఓటించింది. ఈసారి ఏమైంది? ఈసారి YSR Congress party Pedana and Penamaluru రెండు స్థానాలు గౌడ సామాజిక వర్గానికి ఇస్తే why YSR Congress party Telugu Desam party రెండు ఇచ్చేటువంటిది ఒకటే ఇచ్చేసింది. ఉదాహరణ దాంతో ఏమైంది, గౌడ సామాజిక వర్గం సహజంగా పొలిటికల్ ఎఫినిటీ విత్ టీడీపీ. అటువంటి రెండు స్థానాలు ఇచ్చేటువంటి టీడీపీ ఏమో ఒక స్థానం ఇచ్చింది, ఒక స్థానం ఇవ్వాల్సినటువంటి వైసీపీ ఏమో రెండు స్థానాలు ఇచ్చింది. దాంతో గౌడ కమ్యూనిటీలో ఉన్నటువంటి స్ప్లిట్.
మచిలీపట్నం నియోజకవర్గానికి సంబంధించి ఎంపీ కాన్స్టిట్యున్సీల్లో రెండు గౌడ సామాజిక వర్గానికి సీట్లు ఇచ్చే టీడీపీ ఒక సీటుని ఇవ్వటం జరిగింది. ఒక్క సీట్ ఇచ్చే వైసీపీ జోగి రమేష్ పెనమలూరు నుంచి ఆయనకి టికెట్ ఇచ్చారు. ఉప్పాల రాముకి పెడన నుంచి టికెట్ ఇచ్చారు. సో ఎవరైతే తెలుగుదేశం పార్టీ తరపున ట్రావెల్ అవుతున్న సామాజిక వర్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తించి ప్రధానంగా ఆ పొలిటికల్ నెరేషన్ని నడిపిన జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి చాలా కీలకంగా బీసీ ఓట్ బ్యాంక్ని చేజిక్కించుకున్నారని ప్రత్యేకంగా చెప్పొచ్చు. అదే ఆరా మస్తాన్ ప్రస్తా ప్రస్తావించిన విషయం. ఇక ఆరా మస్తాన్ గారు ప్రస్తావించిన విషయాలు చాలా, ఆయన ఈ పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ ఎప్పుడైతే పెరిగిందో అప్పుడే ఆయన ప్రతిపక్షం అధికారంలోకి వస్తుందని చెప్పారు కాబట్టి, ఆరా మస్తాన్ చెప్పాడు కాబట్టి వస్తుంది అని చెప్పి అంటున్నారు. ఆరా మస్తాన్ గారు ఇట్లాంటి విషయాలు చాలా విషయాలు ఈ వీడియోలో చెప్పారు. ఈ వీడియోలో చాలా విషయాలను ప్రస్తావించిన ఆరా మస్తాన్ మహిళలు పెద్ద ఎత్తున ఓటింగ్కి వెళ్ళారు, మహిళలు వృద్ధులు పెద్ద ఎత్తున ఓటింగ్కి వెళ్ళి ఓట్ చేశారు, లబ్ధిదారులు పెద్ద ఎత్తున ఓటింగ్కి వెళ్ళి ఓట్ చేశారు. కాబట్టి నేను చెప్పకనే చెబుతున్నాను, వాళ్ళు ఏ వర్గాలకైతే ఓట్ చేశారో ఆ వర్గం ఇప్పుడు గెలవబోతుంది అని చెప్పి చాలా స్పష్టంగా ఆయన వాయిస్లో ఇచ్చారు. ఇక ఆరా మస్తాన్ గారు చెప్పిన వాయిస్లో no doubt absolutely Y S R Congress party విజయం సాధించబోతుందని స్పష్టంగా ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాం. Thank you. This is Shyamraj signing off.